లేదు. ఈరోజు చూసుకున్నట్లయితే వాళ్ళ యొక్క పరిస్థితులు ఏమో చాలా బాగున్నాయి, వాళ్ళ యొక్క విలాసాలు, సరదాలు, సంతోషాలు వాళ్ళకున్నాయి. కానీ రాష్ట్ర ప్రజలందరూ కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఆయనేమో చంద్రబాబు నాయుడు గారేమో ఎన్ని ఏమి పట్టించుకోకుండా ఈరోజు తను 25,000 గజాలలో అంటే 5 ఎకరాల 25 సెంట్లలో పెద్ద పెద్ద భవనాలు, ప్యాలెస్లు, భవంతులు కట్టుకుంటూ ఒక పక్క, తర్వాత తన పుట్టినరోజు కోసము విదేశాలకే కుటుంబాలంతా కూడా వెళ్ళాయంట. ఉప ముఖ్యమంత్రి గారేమో ఆయన ఏం చేస్తున్నారో ఎవరికి తెలియదు. ఈ విధంగా పరిస్థితులు ఒక సైడ్ ఉంటే వారి యొక్క విలాసం ఎలా ఉందంటే విలాసవంతమైనటువంటి పరిస్థితులు ఎవ్రీ వీకెండ్ వచ్చే లోపల ఏదో సాఫ్ట్వేర్ యజమానులో లేకపోతే సాఫ్ట్వేర్ కంపెనీ వాళ్ళు నెలకు ఒకసారి వీకెండ్ వచ్చే లోపల సొంత ఊర్లకు వచ్చి వెళ్తూ ఉంటారు కదా, వాళ్ళని నెలకన్నా ఒకసారి వస్తారు. కానీ మన రాష్ట్రంలో చూసుకున్నట్లయితే ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి గారి తనయుడు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు ప్రత్యేక విమానాలలో స్పెషల్ ఫ్లైట్స్ వేసుకొని వీకెండ్లు వెళ్తూ ఉన్నారు. ప్రతి శుక్రవారం వచ్చే లోపల, శనివారం వచ్చే లోపల హైదరాబాద్కి ఒక ఫ్లైట్ వెళ్తుంది, మళ్ళీ సోమవారం ఫ్లైట్ ఇక్కడికి వచ్చేస్తుంది. ఈ విధంగా ఇబ్బడి ముబ్బడిగా ఖర్చులు చేసుకుంటూ విలాసవంతమైనటువంటి మీరు జీవితాన్ని గడుపుతూ రాష్ట్ర ప్రజలేమో చాలా వాళ్ళ పరిస్థితులు చాలా ఘోరంగా ఉన్నాయి. ఈరోజు రైతులు ఆదుకునే వాళ్ళు లేరు, విద్యార్థులకు భరోసా ఇచ్చేవాళ్ళు లేరు, రోగులకి సక్రమంగా మందులు కానీ వైద్యం ఇచ్చేవాళ్ళు లేరు. ఇటువంటి పరిస్థితుల్లో రాష్ట్రం ఉంది. కనీసము మీ ఎమ్మెల్యేలు అదుపు చేయలేని పరిస్థితుల్లో మీరున్నారు. విచ్చలవిడిగా మీరు మీరు చేసుకోండి, మేము సంపాదించుకుంటాము, మీ కాంట్రాక్ట్లు మీరు చేసుకోండి, మీ యొక్క దోపిడీలు మీరు చేసుకోండి, గనులు ఖనిజాలు ఏది కూడాను ఉండనీయకుండా మొత్తం దోచుకోండి, విలాసవంతమైనటువంటి జీవితం గడుపుదాం నాయకులము, ప్రజలు ఓట్లేశారు, గాలికి వదిలేద్దాం అనేటువంటి పరిస్థితి ఈరోజు ఎదురైంది. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా పార్టీ తరఫున అందరినీ కూడాను <clears throat> demand చేస్తూ ఉన్నాము, ఈ యొక్క రైతులని.